మన రాజమండ్రిలో కూడా ఉన్నారు కొంతమంది మేధావులు. వాళ్ళు అంటున్నారు ఉపరాష్ట్రపతికి ఓట్లు తెలుగుదేశం, జనసేన, వైసీపీ ఓటేయకూడదు, మన తెలుగువాడికి ఓటేయాలి. నక్సలైట్లు సమర్థించుతూ పేదవాళ్ళని ఎవరైతే అడవిల్లో ఉన్నటువంటి సామాన్యులు చంపేటువంటి వ్యక్తుల్ని సమర్థించినటువంటి వ్యక్తికి ఓటేయాలి. రాష్ట్రపతి దేశభక్తుడు, ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వ్యక్తులు కాబట్టి ఆయనకు ఓటు వేయకూడదు అని అరుణ్ కుమార్ గారు తెలియజేయడం. నేను అరుణ్ కుమార్ గారిని ఛాలెంజ్ చేస్తున్నాను. సంఘం గురించి మరొకసారి మాట్లాడడానికి అవకాశం లేదు, మాట్లాడొద్దు. సంఘానికి మీరు వెళ్ళి సరైనటువంటి ఆకలింపు లేని వయసులో బయటకు వచ్చి ఈవేళ కూడా పాత రికార్డునే మీరు వేస్తూ ఉండడం, సంఘం అనే అంశం మీద నేను ఎప్పుడైనా సరే వారితో చర్చకు సిద్ధంగా ఉన్నాను. సంఘం.